చట్ట సభల్లో బీసీలకు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం చేయాలని కోరుతూ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ తిరుపతిలో ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష చేపడతామని రాష్ట్ర బీసీ సంఘం మహిళా అధ్యక్షురాలు సంకారపు జయశ్రీ పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన చింతా నాగరాజుని తిరుపతిలో ఇరవై తొమ్మిదవ తారీఖున అంటే మన్నాడు మన్నాడు మన మహిళా అధ్యక్షురాలైనటువంటి జయశ్రీ గారి నాయకత్వంలో చట్టసభల్లో ముప్పై మూడు శాతం చేసినటువంటి చట్టాన్ని బీసీ మహిళలు కూడా ఆ ముప్పై మూడు శాతంలో వాటా కావాలని చెప్పి తిరుపతిలో ఆర్టీఓ కార్యాలయం ఎదురుగా నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది.
సోమవారం ఈ విషయం పత్రికల వారికి ఆమె తెలియజేశారు. చలో తిరుపతి కార్యక్రమం ప్రతి ఒక్క బీసీ సోదరి సోదరీమణులు విజయవంతం చేయాలని ఆమె కోరారు. ఆమె వెంట మాజీ మున్సిపల్ చైర్మన్ గడ్డం పార్థసారథి, డైరెక్టర్ బీసీ మల్లన్న, బీసీ సంఘం వైస్ వడ్డే రవి, అధ్యక్షులు బండి వెంకటేష్, ట్రెజరర్ పిటి కొండయ్య, రాష్ట్ర అధ్యక్షులు చింత నాగరాజు, చేనేత తదితరులు సంఘం తరపున గిర్రాజు శశి, నీలూరి శ్రీనివాసులు, ఆదినారాయణ, నారాయణప్ప తదితరులు పాల్గొన్నారు.
పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంటుంది ఈ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం ఒక వాటా కోసమే కాకుండా బీసీల కోసం రక్షణ చట్టం త్వరగా తయారు చేయాలా. అంతేకాకుండా స్థానిక కులగణన చేసి స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా తమ వంతు వాటా, మేమెంతో మాకంత వాటా కూడా ఇవ్వాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికి కూడా ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, బీసీ కమిటీలో కూడా ఉన్నారు వాళ్ళిద్దరూ కూడా. మరి బీసీ రక్షణ కమిటీ విషయంలో ఇంతవరకు మాట్లాడింది లేదు. స్థానిక సంస్థల్లో మా బీసీ వాళ్ళకి ఎన్ని ఎంత వాటా ఇవ్వాలని అనే విషయం కూడా మాట్లాడడం లేదు. ఈ రోజున తెలంగాణ తీసుకున్నట్లయితే బీసీ కులగణన చేశారు. మరి దానిలో ఫార్టీ టూ పర్సెంట్ కోసం వారు అహర్నిశలు కూడా పాటు పడుతూ ఉన్నారు. మరి మన రాష్ట్రం వచ్చేసరికి ఒక బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, కేశవ శంకర గారి ఆధ్వర్యంలో, మన అక్కగారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా పోరాటం చేస్తూ.